Hi friends, south facing house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఇవన్నీ 33 ఫీట్ రోడ్స్ అండి, అన్నీ కూడా ఫ్రంట్. దీని కొలతలు వచ్చేసి మీకు 25 ఇంటూ 50 సైజులో 140 గజాల్లో కట్టిన సౌత్ ఫేసింగ్ 2BHK house అండి ఇది. కార్ పార్కింగ్ బయట చేసుకోవాలి దీనికి. 33 ఫీట్ రోడ్స్ అండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది కలాయి గేటు. లోన్ అయితే చూపిస్తాను ఎలా ఉందో. ఇది సిట్అవుట్ ఏరియా అండి. ఇది అంతా కూడా బైక్ పార్కింగ్ అంతా లోన్ పెట్టుకోవచ్చు అండి, బాగుంటుంది. ఈస్ట్ వైపు ఇచ్చిన సందు అండి ఇది, 3 ఫీట్ ఉంటుంది ఇది. అలాగే వెస్ట్ వైపు కూడా 1.5 ఫీట్ సందు ఇచ్చారండి. బయట నుంచి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుంటే ట్యాప్స్ కూడా ఇచ్చేసారు రెండు ఇక్కడ. ఇది 5 స్టెప్స్ అండి, ఇవన్నీ కూడా స్టెప్స్ ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారండి దీనికి. ఇది టేక్ డోర్ అండి, ఇదంతా ఫ్రంట్ కంబైన్డ్ విండో కూడా ఇచ్చారు. ఫ్రంట్ అంతా రాయల్ ప్లే అయితే చేయించేశారండి దీనికి, బాగుంది, బాగా కనిపిస్తుంది ఫ్రంట్ అంతా కూడా. టేక్ డోరు కంబైన్డ్ విండో కూడా ఇచ్చారండి. డోర్ తీసుకుని ఒకసారి లోన్కి అయితే వెళ్దాం. హాల్ అయితే ఎలా ఉందో చూపిస్తాను మీకు ఒకసారి. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అవి ఉన్నాయండి, క్లీనింగ్ అయితే చేయించలేదు ఇంకా. ఇది హాల్ అండి, బాగుంది. సీలింగ్ కూడా బాగా చేయించారు. అది టీవీ యూనిట్. ఇదిగోండి, సీలింగ్ కూడా బాగుంది, బాగా చేయించారు. గోల్డ్ కలర్ కోడ్ లైటింగ్ కూడా తీసుకున్నారండి. ఈస్ట్ వైపు 2 విండోస్ వచ్చినాయండి దీనికి. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేయించేశారు, బాగుంది, చాలా బాగా కనిపిస్తుందండి హాల్లో రాగానే. ఈ హాల్ సైజ్ వచ్చేసి మీకు 10 ఇంటూ 20 సైజులో ఉంటుందండి హాలు. సీలింగ్లో కూడా ఒక మంచి బ్యూటిఫుల్ లైట్ ఒకటి ఇచ్చారండి. ఇది బ్లూటూత్ లైట్ అండి, బాగుంది. హాల్లో చాలా అందంగా అయితే కనిపిస్తుందండి ఇది. ఇది ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇది బ్లూటూత్ లైట్ అండి, ఇది బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి లైట్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఒకసారి చూపిస్తాను చూసుకోండి ఒకసారి. డోర్స్ ఇవన్నీ కూడా WPVC doors ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది 10 ఇంటూ 12 సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూము. దీనికి ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. బ్లూ కలర్లో కోడ్ లైటింగ్ కూడా తీసుకున్నారండి దీనికి.
అలాగే సౌత్ వైపు ఒక విండో ఇచ్చారండి. అక్కడ ఒక కబోర్డ్ ఒకటి తీసుకున్నారు దీనికి. ఈ వాల్ అంతా రాయల్ ప్లే కూడా చేయించేశారండి దీనికి. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇదిగోండి, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. కమోడ్స్, ట్యాప్స్ అన్ని ఫిక్స్ అయితే చేయించారండి దీనికి. దీనికి ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చారు ఇందులో వెలుతురికి. దీని సైజ్ వచ్చేసి 5 ఇంటూ 4.5 సైజులో ఉంటుందండి బాత్రూమ్. బాగుంది, టైల్స్ కూడా బాగున్నాయండి. మిక్సర్స్ అన్నీ ఇచ్చేసారండి దీనికి. మంచి బ్రాండెడ్ అయితే వాడారండి అన్నీ కూడా. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయండి. కమోడ్స్, ట్యాప్లు అన్నీ కూడా బ్రాండెడ్ అయితే వాడారండి దీనికి. రైట్ అండి, హాల్లోకి వచ్చేద్దాం. డైనింగ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి, అది కూడా చూసుకోండి ఒకసారి. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఇచ్చిన సీలింగ్ ఇది. ఈ డైనింగ్ ఏరియా సైజ్ వచ్చేసి మీకు 10 ఇంటూ 11 సైజులో ఉంటుందండి. అలాగే ఈస్ట్ వైపు ఒక డోర్ తీసుకున్నారు డైనింగ్లోంచి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. అది కిచెన్ ఏరియా అండి అదంతా కూడా. చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను, చూసుకోండి. ఇది ఇంకా క్లీనింగ్ అయితే చేయించలేదండి, వర్క్ అంతా అయిపోయింది. ఇది బాగుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ చాలా బాగుంది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 ఇంటూ 11.5 సైజులో ఉంటుందండి ఇది. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. ఇక్కడ కబోర్డ్ అయితే ఇచ్చేసారండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, చూసుకోండి. ఇదిగోండి, దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బాగుంది. 5 ఇంటూ 4.5 సైజులో తీసుకున్నారు దీనికి. పైన అటక కూడా ఇచ్చారండి, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటే బాగుంటుందని. ట్యాప్లు, కమోడ్లు, మిక్సర్స్ అన్నీ కూడా చేయించేసారండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్లు, క్లీనింగ్స్ ఇవన్నీ ఉన్నాయండి అంతే. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది దీనికి. రెడీ టు మూవ్ అండి హౌస్ ఇది. బయటకు వచ్చేద్దాం ఒకసారి, బయట చూపిస్తాను మీకు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా ఒకసారి చూపిస్తాను మీకు, చూసుకోండి. ఓపెన్ కిచెన్లో ఇచ్చారు ఇదంతా కూడా. ఇదిగోండి, ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు కిచెన్కి, బాగుంది. దీని సైజ్ వచ్చేసి 8 ఇంటూ 8 సైజులో ఉంటుందండి కిచెన్ ఏరియా అంతా కూడా. 4 ఫీట్ టైల్స్ అయితే తీసుకున్నారు దీంట్లో. ఇక్కడ స్టీల్ సింక్ ఇచ్చారండి.
బాగుందండి. కిచెన్ ఏరియా కూడా బాగానే ఉంది. అలాగే నార్త్ వైపు కూడా ఒక విండో ఇచ్చారు కిచెన్లోకి. నార్త్ వైపు డోర్ తీసుకుని బయట చూపిస్తాను మీకు. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు బయట సైడ్. కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చారండి. ఈ సందు వచ్చేసి మనకి 6 ఫీట్ ఉంటుందండి సందు, నార్త్ వైపు సందు. ఇది కామన్ బాత్రూమ్ అండి. అవుటర్ షవర్ వచ్చిన యూస్ చేసుకుంటూ ఉంటుందని కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ఇచ్చేసారు బయట. దీని సైజెస్ కూడా 5 ఇంటూ 4.5 సైజులో ఉంటుందండి. ఇది కూడా బాగుందండి, ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు. ఇది 1.5 అడుగు ఉంటుందండి అటువైపు వెస్ట్ వైపు సందు. పైకి స్టెప్స్ అండి. ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేస్తారు. పైన కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇది ఎక్కడ ఉందంటే రాజమండ్రి రాజవోలు రమాదేవి గార్డెన్లో అయితే ఉంటుందండి హౌస్. 25 ఇంటూ 50 సైజులో 140 గజాల్లో కట్టిన సౌత్ ఫేసింగ్ 2 BHK house అండి. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి ఇచ్చేసారు సిమెంట్ తోటి. ఇదిగోండి, 9x12 పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు మొత్తం అంతా కూడా. 25 ఇంటూ 50 సైజులో 140 గజాలు కట్టిన సౌత్ ఫేసింగ్ 2 BHK house అండి. దీని రేట్ వచ్చి 56 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఓనర్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటే మేము చెప్తున్నామండి. ఫ్రంట్ అంతా 33 ఫీట్ రోడ్స్ అండి. కావాల్సిన వారు ఫోన్ చేయండి. Thank you, thank you for watching.